హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. ఈరోజు స్పెషల్ chamadumpala vepudu. సహజంగా మనం వేపుడు అంటే పోపులు వేసి చేస్తాం, కానీ ఇప్పుడు నేను చేసే వేపుడికి ఏ పోపులు అక్కర్లేదు, ఎక్కువ టైము అక్కర్లేదు. చాలా సింపుల్గా 3 మినిట్స్లో ఎంతో రుచిగా ఇలా చేసేయండి. అన్నంలో ఏం కలుపుకొని తిన్నా దానిలోనికి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మరైతే జస్ట్ 3 మినిట్స్లో chamadumpala vepudu నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
ముందుగా మూకుడు వేసుకున్నాను, ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. chamadumpalu ఆల్రెడీ నేను ముందుగా ఉడకపెట్టేసానండి. ఉడకపెట్టేసి సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నాను. ఇదిగోండి, సాల్ట్ వేసి ఉడకపెట్టి తొక్కలైతే తీసేసాను. ఇప్పుడు మనం పోపులు ఏంటో చూద్దాం. పోపులు ఏం వేయనవసరం లేదండి, జస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం ఫస్ట్. ఇవి వేపేసుకుందాము. చాలా సింపుల్గా 3 మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కల్లోనే మనం ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు ఇందాక నేను చామదుంపల్లో ఉడకపెట్టినప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. చామదుంపల్లో ఉప్పు వేసి ఉడకపెట్టుకుంటే చాలా రుచిగా ఉంటాయి. బంగాళదుంపలైనా అంతే. ఉప్పు వేసాం కదా, పసుపు కూడా వేసుకున్నాము, అలాగే కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గబెట్టేద్దాము. ఒక్క నిమిషం అవసరం లేదండి, ఒక హాఫ్ మినిట్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న చామదుంపల్ని వేసేద్దాం. చామదుంపలు అయితే నేను కొయ్యలేదు, ఎందుకంటే బాగా ఉడికిపోయాయి. ఇంకా కోస్తే ఇంకా చిన్న చిన్న గుండగా ముద్ద ముద్దగా అయిపోద్ది. అందుకని నేను కొయ్యకుండా అలాగే వేస్తున్నాను. పెద్ద ముక్కలు వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు అయితే వేసుకుంటే చాలు, మన కూరకైతే ఎంతో రుచినిస్తుంది కరివేపాకు. ఫస్ట్లో వేసే కంటే ఇలా చివరిలో వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసాం కదా, ఇది ఒక హాఫ్ మినిట్స్ మగ్గ పెట్టేస్తే అయిపోతుంది కూర. ఇదిగోండి, కూర అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.